జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి ప్రేమతో హెచ్చరిస్తున్నాను బిడ్డ, నీ తల్లిగా భావిస్తే నేను చెప్పేది విను అని మన vaarahi అమ్మవారైతే చెబుతున్నారు. బిడ్డ, నీ జీవితాన్ని నువ్వు జీవించలేక, దాన్ని ఎదుర్కోలేక నీ యొక్క జీవితం నీకు వద్దు అని, మరణం వచ్చినా పర్వాలేదు అని నువ్వు కృంగిపోయి ఉన్నావు అని మీ vaarahi అమ్మ నీకోసమే ఈ మాటలు చెప్పడానికి వచ్చాను. నువ్వు దేన్నైనా సరే దాటుకుంటూ స్వేచ్ఛగా బ్రతకాలే తప్ప అన్నిటికీ భయపడి దాక్కుని కూర్చుంటే ఎలాగ చెప్పు? మనిషి అనేవాడు జనన మరణాల మధ్య చిన్న గీత ఉంటుంది. పుట్టుక అనేది నీ ప్రమేయంతో ఉండదు, అలాగే మరణం కూడా నీ ప్రమేయంతో ఉండదు. అలాంటప్పుడు ఈ కష్టాలను దాటి బదులు మరణించాలి అనే అపోహలో ఎందుకు ఉంటున్నావు? నిరుత్సాహం నీకు ఎందుకు ఉంటుంది చెప్పు? నీ చేతిలో ఏమీ లేనప్పుడు ఆ భగవంతుడే కదా దారి చూపిస్తాడు. ఆ దారిలో ఎలా నడిస్తే అలా నడవటమే కదా మీ బాధ్యత. దాని మించి నాకు ప్రాణాలతో ఉండాలని లేదు అని మొహమాటం లేకుండా ఓటమిలో కృంగిపోయి పిరికివాడి మాటలు ఉంటాయి. ఎప్పుడూ అలా ఉండకూడదు. నా జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఆ క్రమంలో ప్రేమానురాగాలు ఉంటాయి, బంధాలు అనుబంధాలు ఉంటాయి, ఇంకా ఈర్ష్య, స్వార్థం, మంచి చెడు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. అమ్మా, ఈ అన్నిటిలో ముడిపడిందే కదా మనిషి జీవితం. ఈ జీవితాన్ని నువ్వు దాటేస్తే వీటన్నిటినీ తెలుసుకోవాలి. అలా తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నించాలి. అంతేగాని నా వల్ల కాదు అని చేతులు ఎత్తేస్తే ఎలాగ చెప్పు? నీకు బాధ్యత లేని జీవితం అని తెలుసుకో. జీవితం అని తెలుసుకో తల్లి. చివరికి మిగిలేది ఏదీ లేదు అని కూడా తెలుసుకోవాలి తల్లి. నీ జీవితానికి పరమార్థం అనేది ఉంటుంది. ఆ జీవితంలో నువ్వు ఎలా జీవించావో, నీ తోటిపాటు వల్ల ఎంత సంతోషంగా జీవించావు అనేది కూడా నీ సామర్థ్యం. కాబట్టి నువ్వు అన్నిటినీ గెలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. విలువ ఎక్కువ తక్కువ ఉండాలి అంటే నువ్వు చేసే పనుల మీదే కదా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ vaarahi అమ్మ భక్తులైన మీకు ఒకటి చెబుతాను, నా అనుభవంతో హెచ్చరిస్తున్నాను. నీ జీవితంలో నీకు విలువను పెంచే ఒక పని నువ్వు చేయవలసి ఉంటుంది. అది మంచి పని అయితే నీ జీవితం చాలా అమోఘంగా ఉంటుంది, అందరూ మెచ్చుకునేలా ఉంటుంది. అదేవిధంగా జీవితంలో మంచి చెడు రెండూ ఉంటాయి. మంచి జరిగినప్పుడు గర్వంగా, చెడు జరిగినప్పుడు కృంగిపోయి మనసులో బాధతో ఉండకూడదు. ఎందుకంటే కొందరు చిన్న లాభం పొందగానే ఆకాశమంతా ఆనందంతో ఉంటారు తల్లి. చాలామంది చిన్న కష్టాలు కలగగానే పాతాళానికి కృంగిపోతాను అని, అది ఎప్పటికీ మంచిది కాదు. లాభం వచ్చినప్పుడు తట్టుకోవాలి, కొంత దాచుకోవాలి, ప్రాకులాడాలి. అలాగే కష్టం కలిగిందని కృంగిపోకుండా లాభాన్ని ఎలా తెచ్చుకోవాలని ఆలోచించాలి. మంచినే మనం తీసుకోవాలి, చెడుకు బాధ్యత వహించాలి. మనోవ్యాధతో కాకుండా నీ జీవితం పట్ల ఉన్న బాధ్యతగా ఉండాలి. నీ జీవితాన్ని భగవంతుని దగ్గర మనోనిగ్రహంగా ధైర్యంగా సాధించుకో. ఏదైనా సరే నువ్వు కోరుకున్నప్పుడు అది లక్ష్యంపై ఉన్నప్పుడు అది తప్పకుండా నీకు అందుతుంది. అంతేగాని కృంగిపోయి అక్కడే కూర్చుంటే ఎలాగ చెప్పు? మీ వారాహమ్మ నీకు తోడుగా ఉంది కదా, నిన్ను ఆపేవారు ఎవరు తల్లి? ప్రతి ఒక్కరి జీవితానికి తన కుటుంబానికి తానే బాధ్యత వహించాలి. అలాగే నీ జీవితానికి కుటుంబానికి నువ్వే కదా ఆధారం, నువ్వే కదా వారి బాధ్యత చెప్పు. వారికి సంపాదించి పెట్టాలి, వాళ్ళందరినీ నీ మీద ఆధారపడి ఉన్నారు బిడ్డ. బాధ్యతగా నువ్వు చూసుకో. ఆధారపడి జీవించడానికి నీకు తోడుగా మీ అమ్మ నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంది. నీ పైన ఆధారపడిన వారికి నీకు కూడా భగవంతుడి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఏదో ఒక దారి భగవంతుడే చూపిస్తాడు. ఏ పని లేక పాటు లేక పేదవాడిగా ఉన్నా సరే ఏదో ఒక మార్గంతో ఏదోలా నీ కుటుంబ సభ్యులకు ఏదో ఒక మార్గం అందిస్తాడు. నువ్వు చేయవలసింది ఆ భగవంతుడి మీద నమ్మకం, అలాగే నీ పని మీద నీకు శ్రద్ధ, లక్ష్యం, పట్టుదల మీద ఉండాలి. కొన్ని రోజులు ఆలస్యమైనా సరే తర్వాత నీకు అన్నీ చేకూరుతాయి. అజ్ఞానం అనే ముసుగులో ఉన్న వారికి జ్ఞానం అనే ఒక జ్యోతిని అందించడానికి ఈ అమ్మ ఎప్పుడూ కూడా రెడీగానే ఉంటుంది. సంతోషంగా ఉండు అని మన వారాహి అమ్మ వారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.